చూడు, అక్కడ ఉంది అక్కడ. నువ్వు వంకాయలు కోస్తావా ఇప్పుడు? ఏం కోస్తావు చూడు ఒకసారి చెప్పు, ఏం కోస్తావు?
వంకాయ.
వంకాయలా? ఏం చేసుకుందాం? కన్నయ్య ఏం చేసుకుందాం?
వంకాయ పచ్చడి అన్న.
పచ్చడి చేసుకుందామా? ఓకే పద మరి. కత్తి దేవన్నా నేను ఎట్లా కట్ చేస్తావు? కత్తెర దేవన్నా దేవన్నా తెస్తా. ఎప్పుడు వస్తుంది సరేనా? ఓకే, ఇంకా ఈ బుట్ట పట్టుకో. ఈ బుట్ట ఫస్ట్ ఈ కుండీలో పెట్టుకో. ఇక్కడ కుండీలో పెట్టుకో. ఈ కుండీ మీద ఇట్లా ఇట్లా పెట్టుకో. ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇది తీసుకో. తీసుకొని ఇట్లా ఇట్లా నుంచి అట్లా నేను పట్టుకుంటాను, కట్ చేయి సరేనా? Good job, good job. దీంట్లో వేసుకో, బుట్టలు వేసుకో. మళ్ళీ ఓకే, వన్ వన్ గొయ్యి వన్ చిన్నది చిన్నది ఇదిగో వన్ ఒకటి కోసిన తర్వాత ఒకటి. Good job. పట్టుకోవాలా?
పట్టు పట్టుకోకు.
పట్టుకోద్దా? కింద పడిపోదా మరి? అయ్యి బుట్టలే. ఇంకెక్కడ ఉన్నాయంటే పట్టుకోండి, బుట్ట పట్టుకోండి, నేను చూపిస్తా. అదొద్దు, అది చిన్న బుడ్డికాయ కదా, పెద్దగా అవ్వాలి కదా అది. దా ఇటు నుంచి పద, నుంచి పద. బుట్ట చేతిలో పుచ్చుకోవాలి. కూరగాయలు కట్ చేసేటప్పుడు బుట్ట పట్టుకొని నడవాలి. కింద పడిందా? పెట్టేసుకో, అందులో పెట్టేసుకో నాన్న. గుడ్ జాబ్ కన్నయ్య. చేలో టమాటాలు చిన్నగా ఉండే కన్నయ్య, పెద్దగా అయినాక నీ ఊరికే చూడు టమాటాలు. ఇదిగో ఇదిగో ఇది టమాటానే. ఇదిగో ఇది టమాటానే. అప్పుడు నువ్వు ఇషన్న అందరు కోసేశారు కదా పెద్ద పెద్ద టమాటాలు. ఇగో ఇది టమాటానే, ఇగో ఇది టమాటానే, బుద్ధి టమాటా. ఇగో ఇక్కడ చూడు ఎంత చిన్నగా ఉంది.
ముళ్ళు ఉన్నాయి.
ముళ్ళు ఉండయి టమాటా కాయకు, ముళ్ళేమి ఉండయి.
పెద్దగా అయినాక కోద్దు కానీ టమాటాలు, సరేనా? ఇప్పుడు ఇంకా వంకాయలు హార్వెస్ట్ చేసుకుందామా?
కాదు, అది పెద్దగా అయింది కదా.
కొంచెం పెద్దగా కానీ, సరేనా? చలో అక్కడ ఉన్నాయి పద వంకాయలు, అక్కడ అక్కడ టేబుల్ ఉంది.
ఆ వంకాయలు పెద్దగా అయినాయా?
అదయింది. కింద చూసుకో, పైపు చూసుకో. చలో చలో, ఇక్కడ వన్నే ఉన్నట్టుంది కన్నయ్య. అక్కడ ఇంకొక వంకాయ ఉండే, అది కోతులు తెంపేసినట్టున్నాయి నాన్న. ఇందా ఈ టేబుల్ మీద పెట్టుకో బుట్ట. పెట్టుకున్నది కట్ చేయి నాన్న, వంకాయ కట్ చేయి. Good job. చూపించు చూపించు, పట్టుకొని చూపించు. వావ్, ఏ చాలా పెద్దగా అయింది అది.
పెద్దగా అయింది కదా,
ఏం చేసుకుందాం వంకాయలతోటి?
కాబట్టి అది ఇంకా పెద్దగా అవ్వాలి.
ఇంకొంచెం అవ్వాలి అదే మరి. ఏం చేద్దాం? వంకాయ వంకాయ టమాటా కలిపి పచ్చడి చేసుకుందామా? ఓకేనా? ఓకే కన్నయ్య, let's go. పోదామా ఇంట్లోకి? ఇంకేమన్నా కట్ చేస్తావా? ఇంకా వంకాయలు ఎక్కడున్నాయి చూడు. ఇంకా నువ్వు నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఇంకా ఇక్కడ నేను చూపిస్తారా. ఇగో ఇవి కూడా వంకాయ చెట్లే. ఇంకా ఇవి, ఇది వంకాయ చెట్టే, ఇది వంకాయ చెట్టే, ఇంకో ఇది వంకాయ చెట్టే. వీటన్నిటికీ మళ్ళీ కాయలు వస్తాయి నువ్వు మళ్ళీ వచ్చేటప్పటికి, తెలుసా? ఓకేనా? వెళ్దామా ఇంట్లోకి? చేలో అమ్మకు చూపిద్దాం. అమ్మ వంకాయలు తెచ్చా తోటలో నుంచి అని చెప్పు. ఏం చెప్తావు? పట్టుకురా బుట్ట పట్టుకునిరా. Good job Kannayya.
చిన్నగా ఉన్నాయి,
మళ్ళీ చెప్పు.
చిన్నగా ఉన్నాయి.
చెప్పాలి. అవి పెద్దగా అయితే చూస్తావా? చూడు ఎంత బుడ్డిగా ఉన్నాయో, చిన్న బుచ్చి పాపలేగో. అదేమో ఇదేమో అద్దు, ఇదేమో ఆర్య కదా. అద్దు ఆర్య. ఈ టమాటాలు మూడు ఉన్నాయి కదా మరి.
ఒకటిసారి పట్టుకో. అది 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 మంచిదా, అది తూరి అతేదా, అది దాని సైజే ఉన్నారు. ఇంకా బొమ్మలు
అద్వైతు,
ఆర్య
ఆర్య.
రెండు రెండు అది వైట్, రెండు వారియా.
అవును.
చలో పోదామా ఇంట్లోకి?